చదువుతో పాటు క్రీడల్లో రాణిస్తూ ఎన్సీసీలో ప్రతిభ చూపిస్తున్న విశాఖపట్నానికి చెందిన D. గ్రీష్మ కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నుంచి రక్షణ మంత్రి కమెండేషన్ కార్డును అందుకున్నారు. ఈ నెల 20న కొత్త ఢిల్లీలోని పెరేడ్ గ్రౌండ్స్లోని గ్రీష్మ ఈ ప్రశంసా పత్రాన్ని అందుకుంది. దేశవ్యాప్తంగా 5 NCC కెడెట్లకు మాత్రమే ఈ ప్రత్యేకమైన గుర్తింపు లభించింది. రెండవ ఆంధ్ర బాలికల బెటాలియన్ విజయనగరం నుంచి గ్రీష్మ ఈ గౌరవాన్ని అందుకుంది. ఈ సందర్భంగా ఆమె విజయవాడ రాజ్భవన్లో జరిగిన అట్ హోమ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. తల్లి ప్రోత్సాహంతోనే తాను ఎన్సీసీలో ఈ విజయాన్ని సాధించానని గ్రీష్మ తెలిపారు. జాతీయ స్థాయిలో సత్తా చాటుతున్న గ్రీష్మతో దూరదర్శన్ ప్రాంతీయ వార్తా విభాగాధిపతి డాక్టర్ జి కొండలరావు అందిస్తున్న ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
NCC విద్యార్థుల్లో దేశ సమైక్యత, సమగ్రతల పట్ల సద్భావం వారిలో కలిగే విధంగా చిరుత పులిలా విజృంభించి చదువులోనే కాకుండా క్రీడల్లోనూ, స్కేటింగ్లోనూ, అదేవిధంగా ఎన్సీసీలో కూడా జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న గ్రీష్మ రాష్ట్ర గవర్నర్ గారి ఎట్ హోమ్ కార్యక్రమానికి ఒక గెస్ట్గా హాజరైన గ్రీష్మ ఈరోజు ఈ ప్రత్యేకమైన ఫేస్ టు ఫేస్ ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొనడానికి మన ముందుంది. గ్రీష్మ, చదువుతో పాటు ఎన్సీసీలో కూడా నీకు ఉత్సాహం కలగడానికి, ఈ రంగంలో ప్రవేశించడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా? నీకు దీని వెనక ఏమైనా ఇన్స్పిరేషన్ లాంటిది ఏమైనా ఉందా?
మా అమ్మగారు కూడా నేషనల్ క్యాడెట్ కోర్‌లో ఒక ఇది అనమాట. So, she is also a cadet. ఒకప్పుడు తను కూడా తన స్టోరీస్ అన్నీ చెప్పేది. ఎలా ఆవిడ ఫైరింగ్‌లో ఢిల్లీకెళ్లారో అవన్నీ. అది చూసి నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. అవి విన్నాక నాకు కూడా క్యాడెట్ అవ్వాలనిపించింది. మా స్కూల్‌లో సెలక్షన్స్ అవుతున్నాయని తెలిస్తే పాల్గొన్నా. అండ్ ఫస్ట్ ట్రయల్‌లోనే I got selected అనమాట.
ఒక ఎన్సీసీలోనే కాకుండా ఇంకా మిగతా రంగాల్లో స్కేటింగ్లో కూడా నీకు ప్రావీణ్యం ఉన్నట్టుగా తెలుస్తోంది.
నేను 2023లో ఏషియన్ గేమ్స్ అయింది కదా హాంగ్జూలో, అందులో పార్టిసిపేట్ చేశాను. నాకు 6th position వచ్చింది. అండ్ ఆల్సో అదే ఇయర్ ఏషియన్ ఛాంపియన్‌షిప్‌లో కూడా పార్టిసిపేట్ చేశాను. అందులో ఒక గోల్డ్ ఇంకా 2 సిల్వర్ మెడల్స్ వచ్చింది. ఆ తర్వాత ఇంకా నాకు మొత్తం కలిపి టోటల్ నా స్కేటింగ్‌లో 136 మెడల్స్ ఉన్నాయి.
మరోవైపు భారత్ సర్కార్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరపున రక్షా మంత్రి ప్రశంసా పత్ర, ఈ ప్రశంసా పత్రం వెనుకున్న విషయాలను గురించి.
ఇది ఎలా వచ్చిందంటే నేను ఒక NCC cadet అవ్వడమే కాకుండా స్కేటర్‌ని, అందులో నాకు ఇంటర్నేషనల్ మెడల్స్ ఉన్నాయని చెప్పి ఎక్స్‌ట్రా మెరిట్స్ వల్ల వచ్చింది. ఏవైనా సోషల్ హెల్ప్, సోషల్ సర్వీస్ చేసే వాళ్ళకి ఇస్తూ ఉంటారు ఈ కార్డ్ ఇంకా పదక్. సో నాకు 4 ఏళ్ళు ఉన్నప్పుడు నేను స్కేటింగ్ జాయిన్ అయ్యాననమాట. సో శివాజీ పార్క్‌లో పిల్లల్ని స్కేటింగ్ చేయడం చూసి చాలా ఇంట్రెస్ట్‌గా అనిపిస్తే మా పేరెంట్స్ నన్ను అందులో జాయిన్ చేశారు.
ఈ విశేషమైన రక్షామంత్రి ప్రశంసా పత్రాన్ని తీసుకోవటం, ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారి నుంచి పిలుపు రావటం, ఎట్ హోమ్ కార్యక్రమంలో పాల్గొనటం గురించి గ్రీష్మ నీ అనుభూతిని తెలియజేస్తావా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా ఆనందంగా అనిపించింది. అక్కడ గవర్నర్, డిప్యూటీ సీఎం, సీఎం ఇంకా పెద్దలందరితో పాటు కలిసి ఈ ఈవెంట్‌లో పాల్గొనడం. అండ్ మేమందరం అక్కడ కూర్చుండగా గవర్నర్ అందరి టేబుల్స్‌కొచ్చి అందరినీ పలకరించారు. మా టేబుల్ దగ్గరికొచ్చినప్పుడు నేను ఈ సర్టిఫికేట్‌ని చూపించి నాకు కమెండేషన్ కార్డ్ వచ్చిందని చెప్పగానే అతను కూడా చాలా ఆనందంగా ఫీల్ అయ్యి కంగ్రాచ్యులేట్ చేశారనమాట.
ఎన్సీసీకి సంబంధించిన ఈవెంట్స్లో పాల్గొంటూ ముందు ముందుకి నీ పయనాన్ని విజయం వైపు కొనసాగిస్తున్నావు. దీని వెనుక మీ తల్లిదండ్రుల పాత్ర ఎంతవరకు ఉందని?
చిన్నప్పటి నుంచి నేను ఎక్కడికి ఏ కాంపిటీషన్స్‌కెళ్ళాలన్నా ఆటిలకి మమ్మీ చూసుకునేదనమాట. అండ్ డ్యాడీ కూడా ఏదైనా ఛాంపియన్‌షిప్‌కెళ్ళాలి డ్యాడీ, ఇంత డబ్బులు కావాలి అంటే, నువ్వు నీ ఛాంపియన్‌షిప్ మీద ఫోకస్ చెయ్యి, మనీ అంతా నేను చూసుకుంటా అంటారు. సో, చిన్నప్పటి నుంచి మమ్మీ, డ్యాడీ సపోర్ట్ చాలా ఎక్కువుంది. అలా మమ్మీ, డ్యాడీయే కాకుండా మా కోచెస్ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారనమాట.
ధన్యవాదాలు Greeshma. Wishing you all the best. భవిష్యత్తులో మరిన్ని విజయాలని సాధించాలని, ఆ సాధించిన విజయాలతో మీ ప్రాంతానికి, రాష్ట్రానికి, దేశానికి పేరు తీసుకురావాలని మరోసారి అభినందనలు తెలియజేస్తాను.